వెరీ బ్రీఫ్ అమ్మా సార్ నమస్కారం సార్ ఇది రాష్ట్రంలో ఉన్న వడ్డర్లు లక్షలాది మంది వడ్డర్లకు సంబంధించిన ఒక సమస్య సార్ మన గౌరవ ముఖ్యమంత్రి వరు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక సత్యపాల్ కమిటీని వేయించారు సార్ ఈ వడ్డర్లని ఎస్టీ జాబితాలో చేర్చాలన్న గొప్ప ఆలోచనతో ఇది చేయించారు సార్ కానీ గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఈ కమిటీని పూర్తిగా నిర్వీర్యం చేసేసి దాన్ని అసలు పట్టించుకోలేదు సార్ వీళ్ళు చాలా వరకు వాళ్ళ పిల్లల ఉద్యోగ అవకాశాల కోసము చదువు అవకాశాల కోసం చాలా ఏళ్ళగా వడ్డర్లు దీనికోసమని పోరాడుతున్నారు సార్ ఈ దీంట్లో చేస్తే బాగుంటుంది అని చెప్పి అసెంబ్లీలో ఇది తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం సార్ అది మొదటిది రెండోది అదేవిధంగా మన స్వాతంత్ర సమర యోధుడు సార్ వడ్డే ఓబన్న గారు ఆయన జన్మదిన వేడుకల్ని స్టేట్ ఫెస్టివల్గా చేసి వడ్డే జయంతిగా చేయగలిగితే బాగుంటుంది అని ఒక ఉద్దేశం సార్ ఇప్పటికే వాల్మీకి జయంతి చేస్తున్నాం సార్ వాల్మీకుల కోసం అట్ల కోసం కోసమని కనకదాసు గారి జయంతిని చేస్తున్నాం సార్ అలాగే శ్రీ వడ్డే ఓబన్న గారి జయంతిని చేయగలిగితే వీళ్ళకు కూడా మంచిగా ఒక స్ఫూర్తినిచ్చిన వాళ్ళని అవుతాం సార్ అలాగే ఇంకొకటి సార్ వడ్డర్లకి క్వారీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కేటాయిస్తామని చెప్పి ఎలక్షన్ ప్రచారం టైంలో మ్యానిఫెస్టర్లో చెప్పడం జరిగింది సార్ ఇది కూడా త్వరగా ఏదైనా దానికి ఏదైనా సమాధానం చెప్పగలిగితే బాగుంటుంది సార్ వడ్డర్ల కార్పొరేషన్ కి కూడా ఏదైనా నిధులు అధికంగా కేటాయిస్తే బాగుంటుంది థ్యాంక్ యూ